శైవారాధన, శక్తి ఆరాధన, జైనారాధన, బౌద్ధారాధన కొన్ని వేల సంవత్సరాలుగా దేశంలో ఉండినట్టు చరిత్ర మనకి చెబుతుంది. అయితే చరిత్రని ఇంకొంత పరిశీలిస్తే వీటితో పాటు తంత్ర సాధన కూడా ఉండటాన్ని మనం గమనించవచ్చు. తంత్ర అంటే ఈ విశ్వమంతా శక్తి ప్రవాహంగా ఉందని నమ్ముతూ విశ్వంలో భాగమైన మానవ శరీరంలో కూడా ఈ శక్తి ప్రవాహాన్ని రకరకాల పూజలు, ఆసనాలు, ముద్రలు, యంత్రాలు, మంత్రాలు, అలాగే శృంగారాన్ని సాధన చేస్తూ తద్వారా పరిపూర్ణమైన జ్ఞానాన్ని పొందటంగా చెబుతారు. కానీ దురదృష్టవశాత్తు కాలగమనంలో తంత్ర అంటే తాంత్రిక పూజలు, వశీకరణాలు, శృంగారం, చేతబడులుగా చెప్పబడుతూ తంత్ర యొక్క నిజమైన లక్ష్యానికి దూరంగా పూర్తిగా తప్పుదారి పట్టింది. ఇంతటి అర్థవంతమైన ఈ తంత్ర మతం కాదు. అందుకే అన్ని మతాలలో దీని ఆనవాళ్లని మనం గుర్తించొచ్చు. హిందూ మతంలో మహిళా భక్తులు పూనకాలతో ఊగిపోవటం, అలాగే రకరకాల యంత్రాలు, ముగ్గులు గీసి వాటి ముందు మంత్రోచ్చారణలతో పూజలు చేయటం ఈ తాంత్రికవాదాన్నే సూచిస్తాయి. బౌద్ధంలో కూడా కాలచక్ర పేరుతో ఈ సృష్టి బొమ్మలు గీసి వాటి ముందు మంత్రోచ్చారణలతో పూజలు చేయటాన్ని మనం గమనించొచ్చు. ఈ తంత్ర సాధనలో శివుణ్ణి భైరవుడిగా, శక్తిని యోగినిగా పూజిస్తారు. ఇలా భైరవారాధన చేసేవాళ్లని దేశంలో అనేక పేర్లతో పిలిచారు. ఆంధ్రదేశంలో ఈ భైరవారాధకుల్ని కాపాలికులుగా పిలిచేవాళ్లు. శ్రీశైలం ఈ కాపాలికులకి ముఖ్య కేంద్రంగా ఉండేది. శివుని ప్రధాన దేవాలయమైన శ్రీశైల క్షేత్రంలోని మోక్ష శిఖరం దగ్గర వీరు పూజలు చేసి అక్కడి నుంచి దూకి ప్రాణాలర్పించుకునేవాళ్ళు. అలాగే వీరావేశంతో ఊగిపోతూ గండకత్తెర్లతో వాళ్ల తలలని వాళ్లే కత్తిరించుకుని సామాన్య ప్రజలకి చాలా భయానకంగా కనిపించే వాళ్ళు కాపాలికులు. ఉత్తర భారతదేశంలో వీరినే అఘోరాలుగా పిలుస్తారు. అయితే ఇలా ప్రధాన శైవక్షేత్రాలలో వీరి కార్యకలాపాలు నిర్వహిస్తూనే తాంత్రికవాదానికి సంబంధించిన పూజలు నిర్వహించటానికి ప్రత్యేకమైన దేవాలయాలను నిర్మించుకునేవాళ్ళు. ఈ దేవాలయాలన్నీ ప్రజావాసాలకి దూరంగా ఉండేవి. ఇలా నిర్మించిన అనేక దేవాలయాల్లో ప్రస్తుతం కొన్ని దేవాలయాలు మాత్రమే మిగిలి నేటికీ మనకు కనిపిస్తున్నాయి. ఇలా దేశంలో మిగిలిన ఈ తాంత్రిక దేవాలయాల్లో అన్నింటికంటే పెద్ద ఆలయాన్ని మధ్యప్రదేశ్లోని గ్వాలియర్కి దగ్గరలో ఉన్న మొరేనా చౌసత్ యోగిని దేవాలయంగా చూస్తున్నాం. ఈ దేవాలయాన్ని చూసి ప్రేరణ పొందే మన దేశ పాత పార్లమెంట్ భవనాన్ని నిర్మించారు. అలాగే మరొక దేవాలయం నేటి భువనేశ్వర్కి సమీపంలోని hirapur లో చౌసత్ యోగిని దేవాలయంగా మనకి కనిపిస్తుంది. చౌసత్ అంటే హిందీలో అరవై నాలుగు అని అర్థం. హిందూ మతంలో అష్టలక్ష్ములుగా పిలిచే ఎనిమిది మంది లక్ష్ములలో ప్రతి లక్ష్మీదేవి దగ్గర ఎనిమిది మంది యోగినీలు ఉపదేవతలుగా ఉంటారని, వీరందరినీ కలిపి అరవై నాలుగు యోగినీలుగా చెబుతారని తెలుస్తుంది.
ప్రాంతాన్ని బట్టి స్థానికంగా ఉండే దేవతలు కూడా ఈ అరవై నాలుగు యోగినీలలోకి చేరుస్తూ కొన్ని దేవాలయాల్లో ఈ సంఖ్యని నూట నాలుగు, నూట ఒకటిగా కూడా చెబుతారు. ఈ దేవాలయాలన్నింటికీ పైకప్పు ఉండదు. ప్రస్తుతం నేను hirapurలో ఉన్న చౌసత్ యోగిని దేవాలయంలో ఉన్నాను. ఇది ఇరవై ఐదు అడుగుల వృత్తంగా నిర్మించిన పైకప్పు లేని దేవాలయం. ఈ వృత్తం చుట్టూ లోపలి పక్క చిన్న చిన్న అరల్లో అరవై యోగినీల విగ్రహాలని చూడొచ్చు. ఈ వృత్తానికి మధ్యలో ఉండే చండీ మండపంలో శివుని యొక్క నటరాజమూర్తి ఉండేది. ప్రస్తుతం ఆ మూర్తి కనిపించకుండా పోయింది. ఈ అరవై నాలుగు యోగినీలు తమవైన కేశాలంకరణ, అలాగే వారికే ప్రత్యేకమైన జంతు వాహనాలతో నగ్నంగా ఉండే చక్కని శిల్పాలు. ఈ దేవాలయంలోకి ప్రవేశించే ద్వారం చాలా తక్కువ ఎత్తులో ఇరుకుగా ఉంటుంది. ఈ ప్రవేశ మార్గానికి రెండు వైపులా చండీ ముండి దేవతల విగ్రహాలని చూడొచ్చు. ఈ దేవాలయాన్ని మొత్తంగా ఒక శివలింగం ఆకృతిలో నిర్మించారు. ఈ దేవాలయాన్ని పైనుంచి చూసినప్పుడు ఇది స్త్రీ యోని ఆకారంలో ఉంటుంది. పంతొమ్మిది వందల యాభై మూడులో పురావస్తు శాస్త్రవేత్త కేదార్నాథ్ ఈ ప్రాంతాన్ని సందర్శించినప్పుడు కొన్ని ఇసుకరాతి రాళ్లను గమనించాడు. ఆ ప్రాంతంలో తవ్వకాలు జరిపి ఈ రాళ్లన్నింటినీ పునాదిని అనుసరించి పేర్చుకుంటూ వస్తే ఈ చూడచక్కని దేవాలయంగా మారింది. ఇక్కడి ఆనవాళ్లని పరిశీలించినప్పుడు తొమ్మిదవ శతాబ్దంలో ఒరిస్సా ప్రాంతాలని పరిపాలించిన భౌముకర వంశ రాజుల కాలానికి ఈ దేవాలయం చెందినట్టు తెలుస్తుంది. ఈ భౌముకర వంశం చాలా ప్రత్యేకమైనది. ఈ వంశం యొక్క చివరి ఎనభై సంవత్సరాలు మహిళా పాలకుల ఏలుబడిలో జరిగింది. వీరిలో ఒకరైన హీరాదేవి పేరు మీద ఈ hirapur ఏర్పడింది. ఈ మహారాణే ఈ అరవై నాలుగు యోగినీల దేవాలయాన్ని ఇక్కడ నిర్మించింది. మిగిలిన తాంత్రిక దేవాలయాల్లో కనిపించినట్టు మనకి ఈ దేవాలయంలో శృంగార శిల్పాలు ఎక్కువగా కనిపించవు. కేవలం అరవై నాలుగు యోగినీలు నగ్నంగా ఉండడాన్ని మాత్రం గమనించగలం. ప్రస్తుతం ఈ అరవై నాలుగు యోగినీలలో ఒకటైన మహామాయా యోగినిని దుర్గామాతగా ఆరాధిస్తూ పూజలు నిర్వహిస్తున్నారు. దసరా సమయాల్లో పదహారు రోజుల పాటు ఇక్కడ ఉత్సవం నిర్వహిస్తారు. ఈ ఉత్సవాల్లో అష్టమి రోజున చేపల్ని బలిదానంగా సమర్పిస్తారు. కొన్ని సంవత్సరాల క్రితం వరకు కూడా ఇక్కడ అష్టమి రోజున కోళ్లని మేకల్ని బలిదానం చేసేవాళ్లని తెలుస్తుంది. ఈ దేవాలయానికి ముందు సూర్యపీఠంగా పిలిచే ఒక నిర్మాణం ఉంది. ఇక్కడ సూర్య భగవానుడికి పూజలు చేస్తారు. ఈ దేవాలయం పక్కన పుష్కరిణిగా పిలిచే ఒక సరస్సు కూడా ఉంది. ఈ ప్రాంగణంలోనే సాకేతేశ్వరుడిగా పిలిచే శివాలయం ఉంది. ప్రస్తుతం రాత్రి సమయాల్లో ఈ దేవాలయంలోకి ప్రవేశించటానికి ఎవ్వరినీ అనుమతించరు. చాలా సంవత్సరాల క్రితం ఇక్కడ చండీ మండపంలో తంత్ర సాధన చేసి సరి అయిన ఫలితాలు రాక చేతులని కాళ్ళని నరుక్కున్న వాళ్ళు ఉన్నారని స్థానికులు చెబుతున్నారు.
అలాగే కొంతకాలం ఇక్కడ నరబలులు కూడా జరిగాయని తెలుస్తుంది. ఆ తరువాతే ఈ దేవాలయం నిదానంగా పాడుబడి శిథిలమైపోయిందని స్థానికులు చెబుతున్నారు. ఈ తాంత్రిక పూజలని నిపుణులైన గురువుల ద్వారా మాత్రమే నేర్చుకోగలమని చాలామంది చెబుతారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఇక్కడ చౌసత్ యోగిని ఉత్సవ్ పేరుతో ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ hirapur భువనేశ్వర్ రైల్వే స్టేషన్ నుంచి పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబిలిటీలో లేదు. యోగిని టెంపుల్కి వెళ్ళి తిరిగి రావటానికి క్యాబ్ని కానీ ఆటోని కానీ మాట్లాడుకొని వెళ్ళటం బెస్ట్ ఆప్షన్. మరొక ఆప్షన్ వచ్చేసి భువనేశ్వర్ నుంచి puri వెళ్లే దారిలో భువనేశ్వర్కి అవుట్స్కట్స్లో ఉత్తర అనే ప్రాంతంలో దిగి అక్కడి నుంచి ఆటో లేదా క్యాబ్లో hirapur చేరుకోవచ్చు. ఇక్కడి నుంచి hirapur జోగిని టెంపుల్ ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. మర్చిపోకుండా హైప్ కూడా చేయండి. Thank you.